Welcome to V triple nine news. రైతులకు యూరియా కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజలు ఆదరిస్తున్నారని మీడియా సమావేశంలో వెల్లడించారు. రైతులకు ఎప్పుడు ఇబ్బంది వచ్చినా ఆదుకుంటున్నామన్నారు. ప్రజలంతా సంతోషంగా ఉన్నారని, కానీ వైసీపీ నేతలకు మాత్రం కడుపు మంటగా ఉందని విమర్శించారు.
సొంత బాబాయిని హత్య చేయించారు. ఆ హత్య నెపాన్ని ముందుగా నారాసుర రక్త చరిత్రను చంద్రబాబు నాయుడు గారు వేయాలని ప్రయత్నం చేశారు. తర్వాత వాస్తవాలు బయటకు వచ్చి మాట్లాడిందని చెప్పి బాబాయ్ చెల్లి మీదే మరి వాళ్లే వాళ్ళ భర్తే చేశాడని చెప్పి ప్రచారం చేశారు. సొంత చెల్లి మీద చూసాం, ఆ సోషల్ మీడియాలో సాక్షిగా ఎంత దారుణంగా వాళ్ళు చేసినటువంటి సందర్భాన్ని చూసాం. పింక్ డైమండ్, తిరుమల తిరుపతి దేవస్థానంలో పింక్ డైమండ్ గురించి మరి ఎలాంటి రాజకీయాలు చేస్తారో చూసాం. చివరికి అది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పి ప్రచారం చేశారు. ఒక ఫేక్ వైసీపీ పార్టీ అంటేనే ఒక ఫేక్ పార్టీ. తర్వాత కోర్టులో మరి కోర్టులో వేస్తే మళ్ళీ అది విత్డ్రా చేసుకోవడానికి వాళ్ళే గవర్నమెంట్ రాగానే వాళ్ళు చేసినటువంటి పరిస్థితి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యావత్ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు రెండు కళ్ళుగా తీసుకెళ్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితిని చూస్తే ఇవాళ సాక్షి పేపర్ వేదికగా లేదంటే సోషల్ మీడియా వేదికగా ఎలాంటి దుర్మార్గమైనటువంటి ప్రచారాలు చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. రాజధాని గురించి ఇవాళ అమరావతి రాజధానిని ఏ రకంగా మీరు చేయాలో చేసినటువంటి పరిస్థితి చూసాం. ఇవాళ అదంతా కోలుకుంటుంది. అలాగే విశాఖపట్నం పెట్టుబడులు పెట్టి విశాఖపట్నాన్ని అభివృద్ధి మీద అక్కడ మీరు నీచమైనటువంటి ప్రచారాలు చేయటం. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా వాటిని అసత్య ప్రచారాలు చేయటం మనం చూసాం. మొన్న పాస్టర్ ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ని అతను యాక్సిడెంట్లోనూ మరి వేరు వేరు కారణాల వల్ల అతను చనిపోతే దాన్ని మత విధ్వంసానికి సృష్టించాలని ప్రయత్నం చేసినటువంటి విధానం ఇవాళ ప్రతి ఒక్కరు కూడా గమనించారు. గమనించాలా ఎలాంటి వ్యక్తులు, వాళ్ళ బుద్ధులు, వాళ్ళ ఆలోచనలు, ఒక ఫేక్ ప్రచారాలు. ఇవాళ మొన్న ఎలక్షన్ జరిగింది పులివెందుల్లో, అట్లాగే ఒంటిమిట్ట. అక్కడ జరిగినటువంటి ఎన్నికల విధానాన్ని పక్క రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి వీడియోలను కొన్ని తీసుకొచ్చి బూతులు క్యాప్చరింగ్ అయిపోతా ఉంది, బూతులు రిగ్గింగ్ అయిపోతా ఉంది అని తప్పుడు ప్రచారం చేసినటువంటి విధానం. ఇవన్నీ ఇంకా ఏం సాధించాలని జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆలోచన? ఇవాళ చూసాం తిరుపతి గోశాలలో అక్కడ ఆవులు చనిపోయాయని, లేదంటే అక్కడ దర్శనానికి వచ్చినటువంటి భక్తులకి క్యూ లైన్లో ఆకలితో అల్లాడిపోతున్నారని, ఇట్లాంటి ఒక విషపూరితమైనటువంటి ఫేక్ ప్రచారం చేసి లబ్ధి పొందాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకి తోడుగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఇవాళ గత సంవత్సరం విజయవాడలో మరి వచ్చినటువంటి వరదలకి అక్కడ అగ్గిపెట్టెలకి కొవ్వొత్తులకి ఇరవై మూడు లక్షల రూపాయలు ఖర్చు అయితే అక్కడ అందరికీ పంచినటువంటి పరిస్థితి ఉంటే అది ఇరవై మూడు కోట్లు అని చెప్పి తప్పుడు ప్రచారం చేయటం. చివరికి ఎంత దుర్మార్గం అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు అన్నా క్యాంటీన్లు తీసేశారు. ఇవాళ అన్నా క్యాంటీన్లు నడిపిస్తూ ఉంటే అన్నా క్యాంటీన్ల మీద కూడా ఒక ఫేక్ ప్రచారం చేయాలని చేస్తున్నటువంటి విధానం. ఇంకా ఇంతకంటే దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు ఇంకేముండవు. ఇవాళ రాష్ట్రాన్ని కష్టాలు, ఇబ్బందులు, రైతులు ఒక పక్క, రైతులకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఇమ్మీడియట్గా వెంటనే స్పందిస్తూ, మామిడి రైతులకు ఇబ్బంది వచ్చింది ఇమ్మీడియట్గా మామిడి రైతులకి అక్కడ అదనపుగా డబ్బులు ఇచ్చి ఆ మామిడి రైతులను ఆదుకున్నాం. అట్లాగే పొగాకుకు సంబంధించి ఇబ్బంది వచ్చింది, మరి ఆ పొగాకునంతా కూడా కొనుగోలు చేసినటువంటి విధానం. ఇవాళ యూరియా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, ఇవాళ పూర్తిగా స్టాక్స్ పెట్టాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషితో కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ మరి ఇవాళ పెద్ద ఎత్తున ఎరువులు తీసుకొచ్చి ప్రజలకు అందించాం. దాన్ని కూడా ఒక ఫేక్ ప్రచారానికి మీరు చేసినటువంటి తప్పిదాలు, ఇవన్నీ చాలా తప్పిదాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇవాళ ఈ రకమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఇన్ని ఒక పక్క సంక్షేమ కార్యక్రమాల్లో అన్నా క్యాంటీన్లు కానీ, పెన్షన్లు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఈరోజు తల్లికి వందనం కానీ, ఏదైతే ఇవాళ స్త్రీశక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం కానీ ఇవన్నీ కూడా ప్రజలు చాలా చాలా అద్భుతంగా ఆదరిస్తూ ఉన్నారు. అన్నదాత సుఖీభవ, ఇవాళ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. హ్యాపీగా లేని వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో అందరూ పాడైపోవాలా?